బ్రెయిన్ ట్రేసీ చాలా ఫేమస్, ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ కావచ్చు, ఇన్స్పిరేషనల్ బుక్స్ చాలా రాశాడండి, చాలా ఫేమస్ ఆయన. ఆయన చెప్పిన దాని ప్రకారం ఎయిటీ బై ట్వంటీ లా అనేది వరల్డ్లో చాలా సందర్భాలు వాడతారు. ఎకనామిక్స్ సంబంధించిన ఈ లాని ఆల్మోస్ట్ ఆల్ అన్నింటిలోని దీన్ని అప్లై చేస్తుంటారు. అంటే ఇలా ఉండేదాన్ని అలాగా, అలా ఉండేదాన్ని ఎలాగా అని చెప్పడం కోసం ఒక రంగం అని కాకుండా అన్ని రంగాల్లో కూడా ఎయిటీ బై ట్వంటీలా యూజ్ చేస్తారు. నేను ఎప్పుడు చాలాసార్లు ఎయిటీ బై ట్వంటీలా క్లాసులు చెప్పాను నేను మీకు గతంలో. ఎనభై శాతం కాల్స్ ఇరవై మంది నుంచి వస్తాయని. అలాగే సో సక్సెస్ కానీ ఆరోగ్యం కానీ ఎలాగ మీకు వస్తుందో చూడండి. ఎయిటీ బై ట్వంటీలా అని పెడితే ఒకటి ఆరోగ్యంలో ఎనభై శాతం ఆహారం అయితే ట్వంటీ శాతం వ్యాయామం ద్వారా మీకు ఆరోగ్యం వస్తుందండి. అండ్ ఆల్సో సంపద అలవాటు ఎనభై శాతం అయితే పెట్టుబడి ఇరవై శాతం ద్వారా మీరు సంపన్న వాళ్ళు అవుతారు. డబ్బు ద్వారా సంపన్నులు అవడం కాదు, మీ అలవాట్లు ఎనభై శాతాన్ని మిమ్మల్ని సంపన్నవంతులుగా మారుస్తుంది. కేవలం ట్వంటీ శాతం పెట్టుబడితోటే వంద శాతం లాభాలు రావాలంటే ఎనభై శాతం అలవాట్లు మార్చుకోవాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఎనభై శాతం ఆహార నియమాలు బాగా పాటించాలి, ఇరవై శాతం వ్యాయామం చేయాలి. సో ఇలా చూడండి, మళ్ళీ తిరిగి సంభాషణ అంటే ఏంటంటే వినడం ఎనభై శాతం అండి, మాట్లాడడం ఇరవై శాతం. అంటే రెండు చెవులు చెవులు ఉన్నాయి, ఒక నోరు ఉంది. టాక్ లెస్ లెజన్ మోర్ అని అర్థం. టాక్ లెస్ లెజన్ మోర్ అర్థం. కమ్యూనికేషన్ అంటే నువ్వు మాట్లాడుతూ పోవడం కాదండి, ఎనభై శాతం వినాలి, ఇరవై శాతం మాట్లాడాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేను క్లాసులు చెప్పేటప్పుడు మాత్రమే నేను మాట్లాడతాను, మిగతా డే అంతా నేను మౌనవ్రతంలో ఉంటాను. నేను క్లాసులు చెప్పేటప్పుడు జోకులు వేసి మరొకటి చేసి బాగా నవ్వేస్తానని చాలామంది ఏంటంటారు, ఆ తర్వాత మరో చోట ఇంకో చోట కలిసి నాతోటి మాట్లాడించాలని ట్రై చేస్తారు. అప్పుడు నేను మౌనవ్రతంలో ఉంటాను. నేను అదే ప్రోగ్రామ్ ఇచ్చేటప్పుడు కానీ, టీవీ ప్రోగ్రామ్స్ ఇచ్చేటప్పుడు కానీ, స్టేజ్ మీద ప్రోగ్రామ్ ఇచ్చేటప్పుడు నేను ఆ ట్వంటీ పర్సెంట్ మాటల్ని చాకచక్యంగా మాట్లాడతాను. ఎనభై శాతం నేను వింటాను, నేర్చుకుంటాను, పుస్తకాలు చదువుతాను, మౌనంగా ఉంటాను, ఆల్మోస్ట్ ఆల్ డిటాచ్డ్, ప్రపంచంతో డిటాచ్డ్గా ఉంటాను. So this is the most important factor. సంబంధాలు మీరు ఇవ్వడం ద్వారా ఎనభై శాతం, తీసుకోవడం ద్వారా ట్వంటీ శాతం. చాలామంది ఏమంటారంటే నేను పొందాలి పొందాలి పొందాలి, రిలేషన్షిప్ అంటే పొందడమే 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 అనుకుంటారు. మనం ఇవ్వడం సొంత లాభం కొంతమందికి పొరుగు వాడికి సేవ చేయని గురజాడ చెప్పినట్టుగా నువ్వు ఇచ్చే కొలది నువ్వు రిలేషన్షిప్లో బాగా పెరుగుతావు. నువ్వు ప్రేమ ఇచ్చే కొలది నీకు అటు నుంచి ప్రేమ వస్తుంది. నువ్వు ఎదురోళ్ళకి ఏదో ఒక సాయమో మాట సాయం మరొకటి చేసే కొలది అటు నుంచి నువ్వంటే ఇష్టపడతారు. నువ్వు ఎదురు వాళ్ళు పేరు పెట్టి పిలిచే కొలది నువ్వు అంటే ఇష్టపడతారు. ఎదురోళ్ళు నువ్వు అప్రిషియేట్ చేసే కొలది నీకు ఆటోమేటిక్గా అది వస్తుంది అనమాట. సో బంధాలంటే ఇవ్వడం అనేది ఎనభై శాతం అయితే తీసుకోవడం అనేది ఇరవై శాతం. ఎయిటీ బై ట్వంటీ లాలో ఇవన్నీ కూడా పడుతుంది అనమాట. సో సాధించే సాధనలో ఏంటంటే శ్రమ ఎనభై శాతం అయితే కళలు ఇరవై శాతం. ఇరవై శాతం డ్రీమ్స్తో ఎనభై శాతం కళలు నిజమవుతాయండి. కళలు కనేసి ఇరవై శాతం కళలు కనేసి ఎనభై శాతం ఏ పని చేయలేదనుకోండి, twenty percent dreams, eighty percent perspiration, effort. నువ్వు సక్సెస్ అవ్వాలంటే ఎనభై శాతం ఎఫర్ట్ ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి నువ్వు డ్రీమ్స్ లేదనుకుంటే సక్సెస్ రాదండి. అది పీడకల అవుతుంది, లేదనుకుంటే పగడకాలు అవుతుంది. ఇరవై శాతం కలలు కనాలి. Dreams come true when if you if you do it, if you practice it, if you put the effort. నువ్వు శ్రమతో పెట్టాలి. సో ఎయిటీ బై ట్వంటీ శాతం కమ్యూనికేషన్లో యూజ్ చేసుకోండి, డ్రీమ్స్లో యూజ్ చేసుకోండి, బంధాలు అనుబంధాలు యూజ్ చేసుకోండి, ఆరోగ్యంలో యూజ్ చేసుకోండి, కమ్యూనికేషన్లో ఆల్రెడీ చెప్పాను. ఇవన్నిట్లో ఉపయోగించుకుంటే ఎయిటీ బై ట్వంటీలో అనేది ఎనభై శాతం ప్రాబ్లమ్స్ ఇరవై శాతం నుంచే వస్తాయి. ఎనభై శాతం కాల్స్ ఇరవై శాతం మందుల నుంచి వస్తాయి. ఎనభై శాతం ఆరోగ్యం ఇరవై శాతం నీ అలవాటు నుంచి వస్తాయి. ఎనభై శాతం నీ డబ్బు రిచ్నెస్ అనేది ఇరవై శాతం నువ్వు నువ్వు మలుచుకోవడం ద్వారా వస్తుంది. జస్ట్ ట్వంటీ పర్సెంట్ నువ్వు శ్రద్ధగా నువ్వు చేసుకుంటే ఎయిటీ పర్సెంట్ అద్భుతాలు చేయగలుగుతావు. This is the eighty by twenty law. మీరు అందరూ గొప్ప వాళ్ళు అవ్వాలి, ఆరోగ్యవంతులు అవ్వాలి, మంచి కమ్యూనికేషన్ ఉండాలి, మంచి రిలేషన్షిప్లు ఉండాలి, బంధాలు అనుబంధాలు ఉండాలి, మంచి ఫిట్గా ఎనర్జెటిక్గా ఉండాలి. ఇవన్నీ సాధించాలంటే ఎయిటీ బై ట్వంటీ అని అప్లై చేయండి. మీరు అందరూ గొప్పగా అవ్వాలని కోరుకుంటూ వద్దులే మంచిగా ముందు ముందుగా మీ డాక్టర్ కాంతి గారు నమస్తే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ ఉపయోగపడేటట్టు చేయండి. నమస్తే.